Good morning leaders. మన టెర్రాకాస్ కంపెనీ నుండి కొత్త అప్డేట్ లేకపోవడం వల్ల, చెప్పుకోదగ్గ విషయాలు లేనందువలన ఈ మధ్య వీడియోలు అయితే చేయటం లేదు. సో చాలా రోజులు అవుతుంది. చాలామంది ప్రశ్నిస్తున్నారు వీడియోస్ రావట్లేదు ఏమిటని. అందుకే ఈరోజు న్యూస్ లెటర్ను ఒక వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏంటంటే అఫీషియల్ న్యూస్ అండ్ అప్డేట్స్, అంటే అధికారిక వార్తలు, అప్డేట్స్. ప్రియమైన టెర్రాకాస్ కమ్యూనిటీకి ఇటీవల కాలంలో కొన్ని గందరగోళం మరియు తప్పుడు సమాచార ప్రచారం అవుతున్నాయి. అందుకే ఈ సందర్భంగా మేము నిజమైన అధికారిక సమాచారాన్ని మీకు నేరుగా అందిస్తున్నాం. మీ సహనం, మీ శక్తి, మీ నిరంతర మద్దతుకు కృతజ్ఞతలు. మనం కలిసి ఒక ప్రత్యేకమైన ప్రపంచాన్ని నిర్మిస్తున్నాం. టెర్రాకాస్ అంటే ఏమిటి? టెర్రాకాస్ కేవలం ఒక గేమ్ మాత్రమే కాదు, ఇది ఒక సోషల్ మెటావర్స్. గేమింగ్ మరియు నిజమైన సామాజిక పరస్పరాన్ని కలిపే వంతెనగా ఇది పనిచేస్తుంది. ఇక్కడ మీరు నియంత్రణలో ఉంటారు. ఎంత సామాజికంగా ఉండాలనుకుంటున్నారో మీరు నిర్ణయించుకోవచ్చు. ఎవరితో సమయం గడపాలనుకుంటున్నారో మీరు ఎంచుకోవచ్చు. మీ అనుభవాలను మీరు స్వయంగా తీర్చిదిద్దుకోవచ్చు. టెర్రాకాస్లో ప్రవేశం మీకు ప్రాపర్టీ కలిగి ఉండడం ద్వారా లభిస్తుంది. ఆ ప్రాపర్టీ మీ ఆపరేషన్ బేస్ అవుతుంది. మీరు దానిని అలంకరించవచ్చు, ఫర్నిష్ చేయవచ్చు, మీ స్నేహితులతో కనెక్ట్ అయ్యే స్థలంగా ఉపయోగించవచ్చు. అందులోని ఉత్తమమైన అంశం ఏంటంటే ఎర్లీ యాక్సెస్ అందరికీ తెరిచి ఉంటుంది. అంటే మీరు లాంచ్కి ముందే చేరి ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చు. అధికారిక సమాచారం ఎక్కడ దొరుకుతుంది? గందరగోళం నివారించడానికి దయచేసి గుర్తుంచుకోండి, మా అధికారిక communication, emails, news letter, Telegram channels మరియు మా వెబ్సైట్లోని ప్రజెంటేషన్ మెటీరియల్స్ వీటినే షేర్ చేయండి. టెర్రాకాస్ను ప్రమోట్ చేయడానికి వీటినే ఉపయోగించండి. ఎర్లీ యాక్సెస్ లైట్ మా సూపర్ ఫ్యాన్ కమ్యూనిటీ నుండి వచ్చిన విలువైన సూచనల ఆధారంగా మేము ఇటీవల ఎర్లీ యాక్సెస్ లైట్ అనే మార్గాన్ని ప్రవేశపెట్టాం. ఇది టెర్రాకాస్లో చేరడానికి అడ్డంకులను తగ్గిస్తుంది మరియు కొత్త సభ్యులను ముందుగానే భాగస్వాములు కావడానికి సులభతరం చేస్తుంది. అఫిలియేట్ ప్రోగ్రామ్ ప్రారంభం నుంచే టెర్రాకాస్లో 3 టైర్ అఫిలియేట్ ప్రోగ్రామ్ మరియు ఆటో అప్గ్రేడ్ ఫీచర్ ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్ అందరికీ రివార్డ్స్ ఇస్తుంది. కొద్దిమంది స్నేహితులతో మాత్రమే షేర్ చేయాలనుకుంటే కూడా, లేదా పెద్ద కమ్యూనిటీ నిర్మించి నెలకు వేల రూపాయలు ఇంకా లక్షల్లో సంపాదించాలనుకున్నా సాధ్యమవుతుంది. మీకు ఒక స్థానం ఉంటుంది. అలాగే మీరు సంపాదించిన వాటిని గేమ్లోని కూడా ఉపయోగించవచ్చు. ఇది మీ భవిష్యత్ వృద్ధికి బలం ఇస్తుంది. కొత్త కమ్యూనిటీ అడ్మిషన్లను సత్కరించడం. మేము మా మొదటి 3 కమ్యూనిటీ అడ్మిన్లను ప్రకటించడానికి ఆనందంగా ఉన్నాం. వీరంతా సూపర్ ఫ్యాన్ గ్రూప్ నుండి ఎదిగి వచ్చారు. వీరు చూపిన అద్భుతమైన కట్టుబాటు, అఫిలియేట్ ప్రోగ్రామ్ను విజయవంతంగా వినియోగించడం, కమ్యూనిటీలో సానుకూలత మరియు మార్గదర్శనం పంచుకోవడం, టెర్రాకాస్ను మెరుగుపరచడానికి శక్తివంతమైన సూచనలు ఇవ్వడం.
ఇక వీరే చివరి కావు. భవిష్యత్తులో మరిన్ని సూపర్ ఫ్యాన్లు అడ్మిన్ల పాత్రలోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే కొత్త టెలిగ్రామ్ గ్రూప్స్ ప్రారంభమవుతున్నాయి. వీటిలో మరింత సహాయము మరియు సమాచారం అందుతుంది. ఆసక్తి ఉంటే help@terracast.comకు రాయండి. రేపటి న్యూస్ లెటర్ తర్వాత ఏముంది? రేపటి అప్డేట్లో కమ్యూనిటీ నుండి వచ్చిన ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు ఉంటాయి. వాటిలో యూజర్ సంపాదనలకు టెర్రాకాస్ ఎక్కడి నుండి టర్నోవర్ సృష్టిస్తుంది? కనీసం 25,000 ఎర్లీ యాక్సెస్ యూజర్ల అవసరం ఎందుకు ఉంది? వయసు నిర్ధారణ ఎందుకు అవసరం? క్లోజ్డ్ బీటా మరియు ఓపెన్ బీటా నుంచి ఏమి ఆశించవచ్చు? టెర్రాకాస్లో వివిధ సంపాదన అవకాశాలు ఏంటి? ఒక వర్చువల్ వరల్డ్ అంటే అసలు ఏమిటి? టెర్రాకాస్ ఒక సోషల్ గేమ్లా ఎలా పనిచేస్తుంది? లాంచ్ సమయానికి పీసీ మరియు మొబైల్ ద్వారా ఏం చేయవచ్చు? ఈ న్యూస్ లెటర్ ద్వారా మొత్తం కమ్యూనిటీకి టెర్రాకాస్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, ఎందుకు ఇది ఆసక్తికరంగా ఉన్నది అర్థం అవుతుంది. మరియు ఇది సరి అయిన సమయం, ఎందుకంటే రాబోయే సోమవారం ఉదయం నుండి మీరు డాష్బోర్డ్ నుండి నేరుగా డౌన్లోడ్ చేయగలిగే అధికారిక PDF presentation అందుబాటులోకి వస్తుంది. దానిని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు కొత్త కమ్యూనిటీకి సభ్యులతో షేర్ చేయవచ్చు. కలిసి ముందుకు. ఇది చాలా ఉత్సాహకరమైన దశ. ప్రతి అడుగు, ప్రతి వెరిఫైడ్ యూజర్, ప్రతి ఎర్లీ యాక్సెస్ సభ్యుడు, ప్రతి షేర్ చేసిన ఐడియా మనం కలిసి నిర్మిస్తున్న సోషల్ మెటావర్స్ లాంచ్కు దగ్గరగా తీసుకెళ్తుంది. ఈ ప్రయాణంలో భాగస్వాములుగా ఉన్నందుకు మీకు ధన్యవాదాలు. ఇంకా ఉత్తమమైనది ముందుంది. ఆప్యాయంగా టెర్రాకాస్ టీమ్ అంటూ ఈరోజు మనకు న్యూస్ లెటర్ ఇవ్వడం జరిగింది. మనకు త్వరలో సోమవారం నుండి డాష్ బోర్డ్ అనేది అందులోనే PDF మనకు డౌన్లోడ్ అయ్యే విధంగా ఉంటుంది. నెక్స్ట్ రేపు మరొక న్యూస్ లెటర్ కూడా ఇవ్వబోతుంది. ఆ న్యూస్ లెటర్లో అసలు టెర్రాకాస్ కంపెనీ అంటే ఏంటి, ఎలా డబ్బులను జనరేట్ చేస్తుంది, మనకు ఎలా ఇస్తుంది, ఎలా ఏంటి అనే విషయాలు కూడా టోటల్గా అర్థమవుతుంది. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయవలసిందిగా. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో వచ్చిన వెంటనే మీకు అందుతుంది. Okay, thank you leaders, thank you so much.